నమస్తే, నేను మీ ADHIKAR NEWS నుండి. రాష్ట్రంలో తుఫాన్ బాధితులకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏలేశ్వరం మత్స్యకార కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఏ సమస్యలోనైనా బాధితులకు అండగా నిలవడంతో పాటు చేయూతనిచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ సందర్భంగా వందలాది మంది మత్స్యకార కుటుంబాలకు మోంతా తుఫాన్ కారణంగా వేటను నిలుపుదల చేయడంతో అనేక ఇబ్బందులకు గురైన మత్స్యకారులకు ప్రభుత్వం నుండి బియ్యం, నిత్యావసర సరుకులు అందించడం తమ వంతు కర్తవ్యంగా భావిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు.
ప్రతి కుటుంబానికి కూడా 50 కేజీల బియ్యం, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, కేజీ పామాయిలు, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు కూడా ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది.
ఏలేశ్వరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ సోదరులు నారాయణ స్వామి గారిని సందేశం కోరుచున్నాం.
గత వారం రోజుల నుంచి కూడా ఎంతో భయభ్రాంతులకు గురి చేసి మోందా తుఫాన్ అనే ఒక భయంకరమైనటువంటి తుఫాను కాకినాడ సమీపంలో మనకే ఎక్కువగా ఉంటుందని చెప్పి ప్రచారం ఎక్కువగా జరిగిందండి. మరి దీనికి తగు చర్యలు తీసుకునే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి కేంద్రీకరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చోట్ల కూడా జన నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ జరగకూడదనే ఒక మంచి ఉద్దేశంతో వారు ముందు చూపు చర్యలుగా అధికారులను ఉద్దేశించి వాళ్ళని ప్రతి ఏరియాలోనూ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అలాగే ప్రతి గృహానికి వెళ్ళి తుఫానికి సంబంధించినటువంటి ఏవైతే మన దిశానిర్దేశాలు చేసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి అని ఒక నియమాలన్నీ కూడా మా గౌరవనీయులు మా శాసనసభ్యులైనటువంటి మన ఎమ్మెల్యే ద్వారా ప్రతి ఒక్కరికి మన నియోజకవర్గంలో కూడా అందుబాటులో ఉండి ప్రతి నాయకులు కూడా మరి ఈ 4 రోజుల కార్యక్రమాల్లో కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి చేసే కార్యక్రమంలో భాగంగానే మరి మత్స్యకారులు తుఫాన్ ప్రభావం వలన వేటకు వెళ్ళడం కానీ, ఎందుకంటే నిత్యం కూడా ఒక కష్టకరమైన రీతిలో వేటకు వెళ్ళి వాళ్ళ జీవనోపాధి కోసం నిరంతరం కూడా సముద్రంలో కూడా వాళ్ళ వేటకు సాగిస్తూ కూడా మరి దాన్ని జీవనోపాధిగా సాగిస్తున్నటువంటి మీరు అతి కష్టంగా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి ఏదైతే కార్యక్రమాల్లో మీరు ముందుంటారో మీ అందరినీ ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో మీరు నష్టపోయినా ఏదైతే ఈ 4 రోజులు వేటకెళ్ళకుండా ఉన్నారో మీ ఇల్లు కూడా మీ జీవనోపాధికి మరి ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరూ బాగుండాలని చెప్పి మంచి ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టిలో పెట్టడం, అలాగే వారు కూడా మన ఎమ్మెల్యే గారికి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఏలేశ్వరం మత్స్యకారుల పరిస్థితి అయితే చాలా దీనస్థితిలో ఉంది. 9వ వార్డులో ఉన్న మత్స్యకారులు అయితే వాళ్ళ జీవనాభివృద్ధి ప్రకృతి వైపరీత్యం వల్ల వాళ్ళ జీవనాభివృద్ధి కోల్పోవడం జరిగింది. ఈలోగా మొన్న ఒక విషయం జరిగింది. ఆ నైట్ వర్షంతో వలలో చిక్కుడిపోయిన పాపం ఒక మత్స్యకారు సెక్రటరీ కూడా అతను వలలో రక్షించుకోవడానికి వెళ్తే ఆయన పాము కాటేసింది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగానే నారాయణ స్వామి గారు, గోపి గారి ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్ జాయిన్ చేసి వాళ్ళు తగిన వైద్యం అందించి ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళు రక్షించడం జరిగింది. కూటమి ప్రభుత్వం కూడా ఈ మత్స్యకారులకు పాపం జీవనోపాధి ప్రకృతి వైపరీత్యం వల్ల జీవనోపాధి నష్టపోయారు కనుక వీళ్ళకి ఎంతో కొంత కూటమి ప్రభుత్వం వాళ్ళ తరపున సహాయం అందించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు మొత్తం అందరూ కూడా కూటమి ప్రభుత్వం తరపున వీరికి తగిన సహాయం చేయాలని, నిత్యావసర వస్తువులు అందజేయాలని ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు మొత్తం అధికారులు అందరూ కూడా వేదికను అలంకరించడం జరిగింది.
మరి మత్స్యకారులు మత్స్యకారులు అని చెప్పి మనం అందరం అనుకుంటున్నాం. వీళ్ళు గంగపుత్రులు. వీళ్ళు కేవలం నీటి మీదే వీళ్ళు బతుకు ఉంటే తప్ప బయట అయితే కాదు. వీళ్ళ జీవనోపాధి కేవలం నీరు. ఆ నీటి మీద వీళ్ళు చేపలు పెంచుకోవటం, తద్వారా వాళ్ళ కుటుంబాలు పోషించుకోవటం. మగవాడు వల పట్టుకొని వేటకెళ్ళి అతను తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర ఆడమనిషి తన భర్త తిరిగి రావాలని చూసుకోవటం, అతని కోసం ఎదురు చూడటం. వచ్చిన భర్త తను తీసుకొచ్చిన చేపల్ని మా గ్రామంలో జరిగేటటువంటిది వాటిని మహిళలు బుట్టల్లో పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ కుటుంబాలు పోషించుకునే స్థాయి ఇది. ఈ తుఫాను వల్ల కుటుంబాలన్నీ కూడా ఎక్కడికి పని లేకుండా ఉండిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు చాలా నిరాశ్రయమైన పరిస్థితిలో ప్రభుత్వం ఇవాళ మన కూటమి ప్రభుత్వం గుర్తించి కావలసినటువంటి ఇంతవరకు కూడా ఎప్పుడు ఈ స్థాయిలో ఎవరికి కూడా పంచిపెట్టడం జరగలేదు. మరి 50 కేజీల బియ్యం, పప్పు, పంచదార, నూనె, ఉల్లిపాయలు ఇన్ని కూడా ఒకేసారి పంచిపెట్టడం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులైనటువంటి మన శాసనసభ వాళ్ళు పోరాటం చేసి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు మన సంఘాలను కూడా కలిపి మనకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పించడం కోసం వాళ్ళు ఇక్కడ తీసుకురావడం కూడా జరిగింది. ఇది చక్కని అవకాశం. ఇక్కడ మనం ఆలోచించవలసింది అంటే ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటిలో కూడా నెంబర్ 1 కుల సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం మత్స్యకారుల సంఘం, నెయ్యిల సంఘం అంటుంటాం మనం. వీళ్ళు ఒకే ఒక మాట మీద ఒకే ఒక యూనిట్గా ఉండి మంచైనా చెడ్డైనా సంఘంలో ఎవరన్నా పెద్ద ఒక మాట ఇస్తే చివరి వరకు ఆ మాట మీద నిలబడి ఉండేటువంటి సంఘాలు. ఎక్కడా ఎవరికి చేయి చాపేటువంటి మనుషులు కాదు, వాళ్ళ కష్టాల మీద వాళ్ళు బతికే మనుషులు. అందు గురించి వీళ్ళ యొక్క పరిస్థితిని గమనించి వాళ్ళ ప్రభుత్వం ఈ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అలాగే అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కుటుంబాలను మనం కేవలం తుఫాను బాధితులుగా కాకుండా భవిష్యత్తులో బలహీన వర్గాలకు సంబంధించిన ఈ కుటుంబాలకి ఆర్థిక సహాయ సహకారాలు కానీ అలాగే కమ్యూనిటీ సహాయ సహకారాలు కానీ ఏదైనా అందించే అవకాశం ఉంటే తప్పకుండా చేయగలరని చెప్పి వారందరితో మీ అధికారులను కోరుకుంటూ.
ఈ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకులు అంటే ఎంపీ మొదలుకొని ఎమ్మెల్యే, కింద స్థాయి వార్డు కౌన్సిలర్ వరకు కూడా ఈ 4 రోజులు ఇల్లు వదిలి పరిస్థితులను మానిటర్ చేస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు, IT శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒకవైపు, జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఉధృతిని మానిటరింగ్ చేస్తూ కిందటువంటి కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్లో పనిచేయమని చెప్పి చేయడం, ఎమ్మెల్యేలు చూస్తే వాళ్ళ పనితీరు మిగతా చోట్ల మనం చూడలేదు. కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మీరు టీవీల ద్వారా లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చూసే ఉంటారు. నిన్న రాత్రి కూడా ధర్మవరం ప్రత్తిపాడు మండలానికి సంబంధించినటువంటి ధర్మవరం గ్రామంలో పంట నష్టపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు తెలియజేసిన వెంటనే రాత్రి 6:30 7 గంటలు దాటినా కానీ ఖచ్చితంగా ఆ సోదరుల దగ్గరికి పోవాలని చెప్పి పర్యటించి గత 4-5 రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే, గత 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడడం. అటువంటి వ్యక్తిని గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మనం మోసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల దౌర్భాగ్యం దుస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి సోదరులు గత 5 రోజులుగా మీరు ఎవరైనా అన్న పనికి పోరా? ఎవరైనా వెళ్ళారా? ఇళ్లలోకే కాదు, మనందరూ కూడా ఇళ్ళ దగ్గర ఉండిపోయారు. రోజు పనికి వెళ్తే తప్పించి పొట్ట కూడనినటువంటి స్థితిగతులు ఈ మత్స్యకార సోదర కుటుంబానికి సంబంధించి. అటువంటి కుటుంబాలు రాష్ట్రంలో ఇక్కడ మన ప్రాంతంలో 420 కుటుంబాలు ఉంటే రాష్ట్రంలో కొన్ని వేల మత్స్యకార కుటుంబాలు ఇళ్లకు పరిమితం అయిపోయి కుటుంబ పోషణ కష్టంగా ఉన్న సందర్భంలో ఉంటే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి 50 కేజీల బియ్యం, వాటితో పాటు కుటుంబానికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు వస్తూ ఉంటే ఆ పెద్ద మనిషి ఇది చంద్రబాబు నాయుడు గారు విపత్తు అని చెప్పి కామెంట్ చేయడం. మీరందరూ
ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు వారు మరి సత్యబాబు రాజా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా వారి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మత్స్యకారులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మనకి గత ఆదివారం నుంచి తుఫాను, మొందా తుఫాను ఇంతకుముందు కంటే హుద్దు తుఫాను కంటే కూడా ఇంకా భయంకరంగా వస్తుందని మనకి వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. దాని ప్రభావంతోనే మన కాకినాడలో ఉప్పాడ దగ్గరే మనకి తీరం దాటుద్దని ఒక అంచనా. కాబట్టి కలెక్టర్ గారు ముందుగానే ఆదివారం నుంచే దాదాపు 43 డిప్యూటీ కలెక్టర్స్, డిఎల్పిఓలు, డిపిఓస్, తర్వాత మన జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని అక్కడే పెట్టడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అందువల్ల నేను మన కాన్స్టిట్యున్సీకి రాలేకపోయాను 4 రోజులు కూడా. సండే నుంచి కూడా నిన్నటి వరకు కూడా నేను ఉప్పాడ దగ్గరే ఉన్నాను. అంటే ఎక్కడైతే విపత్తు వస్తుందో అక్కడ ఎక్కువ అధికారులు మోహరించి దాదాపు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ మత్స్యకారులు ఏవైతే ఉన్నారో వాళ్ళు అందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ మొత్తాన్ని రిలీఫ్ సెంటర్స్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయడం జరిగింది. మీ అందరూ చూశారు. మనం గతంలో ఏమన్నా మనకి అధికారులు మాత్రమే పనిచేసేవారు. కానీ ఈసారి ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గర నుంచి మినిస్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, లోకల్ నాయకులు కానీ ప్రతి బజారు బజారు తిరుగుతున్నారు. ఎమ్మెల్యేస్ వాళ్ళ ఇళ్ళకెళ్ళి బచానే సంఘటనలు మీరు చూస్తున్నారు. అమ్మా రండి, మా రిలీఫ్ సెంటర్కి రండి, మేము బాగా చూసుకుంటాం మిమ్మల్ని, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అని ఎమ్మెల్యేసే పోయి బతిలాడి వాళ్ళని తీసుకురావడం జరిగింది నిన్న మొన్నటిగా రోజుల్లో. ఎందుకంటే మనకి ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు. ఆస్తి నష్టం జరిగితే మళ్ళీ మనం రికూప్ చేసుకుంటాం, కానీ ప్రాణ నష్టం అనేది జరగకూడదు. ముందుగా తెలియపరచాలి అందరికీ, ప్రజలకి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, ఎక్కడో సముద్రం ఒడ్డున ఉండేవాళ్ళు, లేకపోతే ఎక్కడో చెరువులో మనకి వేలేసిన రిజర్వాయర్లో ఉండే వాళ్ళకి ఎక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మన శాటిలైట్స్ వాళ్ళకి ఏమి ఉండవు కదా. కాబట్టి ఎన్ని తెలియపరిచి వాళ్ళకి ముందుగానే వాళ్ళందరినీ కూడా ముందుగానే ఒక 2 రోజులు ముందుగానే మనం రిలీఫ్ సెంటర్స్కి తీసుకొచ్చి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి తర్వాత ఈ ఎప్పుడైతే సాయంకాలం మనకి రావట్లేదు, అది మనకి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నర్సాపురం దగ్గర తీరం దాటింది. కాబట్టి అలా వెళ్ళినప్పటికీ కూడా కొంచెం మనకి మనం ఊహించిన దానికంటే కూడా కొంచెం తక్కువగా నష్టం జరగడం జరిగింది. కాబట్టి ఆ ముందుగా యంత్రాంగం అంతా అప్రమత్తం అయిపోయి అందరినీ.
గత వారం రోజులుగా నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ఆఖరికి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి, మండల అధికారుల దగ్గర నుంచి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ వారం రోజులుగా ఒకటే, ఈ మొంథా తుఫాన్ నుంచి మనం అందరం ఎలా తప్పించుకోవాలి అన్నారు. ఏదైతే ప్రకృతి వైపరీత్యం దాన్ని మనం అడ్డుకోలేం, కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు అన్న ఒక ఉద్దేశంతో, ప్రజల భద్రతే మాకు ముఖ్యం అన్న ఉద్దేశంతో మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒకే ఒక్క ఉద్దేశంతో ప్రజల భద్రతే మా ప్రభుత్వ లక్ష్యం అన్న ఉద్దేశంతో ఈ వారం రోజులుగా నిద్రాహారాలు మాని అక్కడి నుంచి ఇక్కడ మేము మా నియోజకవర్గాల్లో మేము అందరూ కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఈ తుఫాన్ను మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వ తరపు నుంచి మనం ఎక్కడా కూడా అలసత్వం చూపించకూడదు అన్న ఉద్దేశంతో మేము వారం రోజులుగా పనిచేసి దాన్ని మనం ఖచ్చితంగా సమర్థవంతంగా ఎదుర్కొన్నామని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వలన అక్కడక్కడ ప్రాణ నష్టం ఉంటుంది, దాన్ని మనం ఆపలేం. ప్రాణ నష్టం కాదు, ఆస్తి నష్టం అన్నది జరుగుతుంది. దాన్ని మనం ఆ ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుంది అన్నది ఎన్ని అంచనాలు వేసినా అది కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని ఆపలేం. అలాంటప్పుడు దాన్ని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలన్నది మన లక్ష్యంగా మనం పనిచేసి ఎక్కడా కూడా మన నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కడా ఒక్క ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం అన్నది కూడా చాలా తక్కువగా జరిగేలా చూసాం. ఈ వారం రోజులు దగ్గర దగ్గర గత 3 రోజుల నుంచి అయితే ఏదైతే ముంతా తుఫాను మన రాత్రి ఎక్కువగా ఉంటుందని ప్రచారాలు ఇవన్నీ చూసినప్పుడు ఆ రాత్రి అంతా కూడా మనం ప్రతి చోట ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది అన్నది చూసుకుని పునరావాస కేంద్రాల్లోకి వారిని షిఫ్ట్ చేసి అన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. ఆస్తి నష్టం కూడా చాలా తక్కువగానే అది జరిగేలా చూసుకున్నాం. ఇకపోతే మత్స్యకార సోదరులకి వారి జీవనోపాధి అయిన ఈ వేటకి ఈ 4 రోజులు వెళ్ళలేదు అన్న ఉద్దేశంతో మా ప్రభుత్వం వారికి ఈ నిత్యావసర వస్తువులు అన్నది ఇవ్వాలి, వారికి అండగా నిలబడాలి అనే లక్ష్యంతో ఈ మత్స్యకార సోదరులకు ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అన్నది కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మాకు సముద్రం లోపైన రిజర్వాయర్ ఉంది, దాంట్లో చాలా మంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు అని మేము కూడా డిపార్ట్మెంట్ వారి తరఫున వారికి వివరించడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గం నుంచి ఈ నిత్యావసర వస్తువులు మనకి కూడా ఈ సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం ప్రభుత్వం తరపు నుంచి మనకు కూడా పంపించడం జరుగుతుంది.